పెద్దపల్లి డీసీపీగా పదవి బాధ్యతలు స్వీకరించిన భూక్యా రామరెడ్డి శుభాకాంక్షలు తెలిపిన ఏసీపీ గజ్జి కృష్ణ, పలువురు పోలీస్ అధికారులు, సిబ్బంది. పెద్దపల్లి మండలంలోని 30 గ్రామ పంచాయతీల రిజర్వేషన్లు ఖరారు. బంగాళాఖాతంలో ఏర్పడబోయే తుఫాన్ ప్రభావంతో తగ్గిన చలి తీవ్రత, చలితో వణికిపోతున్న ప్రజలకు తాత్కాలిక ఉపశమనం. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ లో ఘనంగా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా జయంతి ఉత్సవాలు, పాల్గొన్న జిల్లా అదనపు కలెక్టర్ డి వేణు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఘనంగా యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు బొంకూరి అవినాష్ జన్మదిన వేడుకలు. శ్రీ సత్యసాయి బాబా శతవర్ష దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి శ్రీ సత్యసాయి ఆలయంలో ఉమామహేశ్వర కళ్యాణ మహోత్సవం, పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పౌర హక్కుల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు మామిడి హిడ్మా ఎన్కౌంటర్ పై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్. ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించిన మార్కెట్ చైర్మన్ రూప్లా నాయక్. కటికినపల్లిలో డ్రాగన్ స్క్వాడ్ కుంఫు అకాడమీ ఆధ్వర్యంలో బెల్టుల ప్రదానోత్సవం. పెద్దపల్లి మండలం బొంపెల్లి గ్రామం నుండి ధర్మారం వెల్లు రాజీవ్ రహదారిపై గుంతలు, ప్రమాదాలకు గురవుతున్నామంటున్న వాహనదారులు. పెద్దపల్లి మండలం కాసులపల్లి గ్రామంలో నేలవంక చూస్తున్న సీసీ కెమెరాలు.